Telangana ఉద్యమంలో ప్రజా గొంతుకలై పాటలు పాడి ఉద్యమానికి ఊపుతెచ్చిన కళాకారులు నేటికి దుర్భరమైన జీవితం గడుపుతున్నారని తెలంగాణ నిరుద్యోగ కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు పిన్నింటి దాసు, నాయకులు శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు నిరుద్యోగ కళాకారుల గొంతుకై మాట్లాడారని, ఆయనకు నిరుద్యోగ కళాకారులందరం రుణపడి ఉంటామని తెలిపారు. ఈ నెల ఇరవైన ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన చలో హైదరాబాద్ కార్యక్రమం గోడ పత్రికను సిద్దిపేట అంబేద్కర్ సర్కిల్లో నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు ఆవిష్కరించారు. అనంతరం నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు మాట్లాడారు. ఈ నెల ఇరవైన ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న కవులు, కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో నిరుద్యోగ కళాకారుల సంఘం నాయకులు సంబరాల బాలు, భుజంగం, ప్రసాద్, రేణుక పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారులందరికీ పేరు పేరున ఉద్యమ వందనం తెలియజేస్తున్నాం. ఈ నెల ఇరవయో తారీఖు జరుగు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరుగు నిరుద్యోగ కళాకారుల ధర్నాకు సంబంధించి ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ అన్న గారు నిరుద్యోగ కళాకారుల కోసమే ఒక ఐదు పది నిమిషాలు కేటాయించి ఈ యొక్క నిరుద్యోగ కళాకారులను ఖచ్చితంగా ఆదుకోవాలని మరి స్పీకర్ గారికి అలాగే అక్కడ ఉన్న మంత్రులకు అందరికీ తెలియజేయడం జరిగింది. దానికి డిప్యూటీ సీఎం భట్టి గారు ఆమోదించి సరే అన్నట్టు చెప్పారు. మరి ఆ విషయం సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అయినా కూడా ఈ నెల ఇరవయో తారీఖు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ కళాకారులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందితోటి గొప్పగా ధర్నా చేసి మాకు సారథుల ఉద్యోగాలు వెంటనే కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఈ నెల ఇరవయో తారీఖు నాడు సిద్దిపేట జిల్లా కళాకారులు అందరూ కూడా, ఉద్యమ కళాకారులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇందిరా పార్క్ వద్దకు హాజరు కావాలని మనం చేస్తున్నాం.